Welcome to triple R news Telangana.
దివ్యాంగులను చిన్నచూపు చూడవద్దని, వారికి చేయూతను ఇస్తే ఉన్నతమైన స్థాయికి చేరుతారని వికలాంగుల జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ అన్నారు. మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ వారికి తోడ్పాటు అందించాలని ఆయన కోరారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని బబితా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర దివ్యాంగుల ఐక్యవేదిక మండల కమిటీ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి వికలాంగుల జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ పాల్గొని సమావేశం నిర్వహించారు. అంతర్జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని దివ్యాంగులను శాలువా కప్పి సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దివ్యాంగులను చిన్నచూపు చూడవద్దని, వారికి చేయూతను ఇస్తే ఉన్నతమైన స్థాయికి చేరుతారని అన్నారు. ప్రభుత్వం ఇస్తున్న సహాయంతో పాటు మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ వారికి తగిన సాయం అందించాలని ఆయన కోరారు. పుట్టినరోజు వేడుకలు తదితర శుభకార్యాల సందర్భంగా వారికి తోచిన తోడ్పాటును అందించాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు సఫియా, కార్యదర్శి రాజశ్రీ, కోశాధికారి మంజుల, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
దివ్యాంగుల దినోత్సవం అంటే దివ్యాంగుల మహిళా దినోత్సవం జరుపుకోవడం ఈరోజు మాకు చాలా సంతృప్తిగా ఉంది. ప్రభుత్వం నుండి వచ్చే పథకాలను అన్నింటినీ మేము కలిసికట్టుగా పోరాడతామని తెలియజేస్తున్నాము. దానికి ప్రతి ఒక్క విలేజ్ నుంచి మేము కలిసి పొదుపు అన్ని జమ చేసుకుంటూ మాకు వచ్చే పథకాలను అన్నింటినీ తీసుకొస్తామని సిరికొండకి.